ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇదిగో చికెన్ బోన్లెస్, చికెన్ బోన్స్ తోటి రెండు రకాల పచ్చళ్ళు అయితే పెట్టేశాను. సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుంది అన్నమాట. పల్లీలు నువ్వులు కారము ఇదో చూడండి, మంచిగా పల్లీలు నువ్వులతోటి కారము, కొబ్బరి కారం వేసాము, మునగాకు కారము, ఇంకా కరివేపాకు కారము, పల్లీలు కారం, ఇవన్నీ చేస్తున్నాం ఈరోజు అయితే. ఇవన్నీ ఆర్డర్ మేము చేస్తున్నాయి. ఇవన్నీ లండన్ పంపించడం కోసం అన్నమాట. కరివేపాకు కారం కిలో, మునగాకు కారం కిలో, పల్లీలు కారం కిలో, అదేమంటారు కొబ్బరి కారం కిలో, ఇవన్నీ అన్నమాట. మంచి మిరపకాయలతోటి మంచిగా మేము అన్ని తొడాలు తీసుకొని మా చెట్టు కరివేపాకు చెట్లతోటి మునగాకు తీసుకొచ్చి అట్లది చేస్తాం అన్నమాట. పచ్చడి, గోంగూర పచ్చడి, కాకరకాయ కారము అన్నీ రెడీ చేస్తున్నాం అన్నమాట. మళ్ళీ మళ్ళీ ఇంకొక ఆర్డర్ మీద కొత్తగా పెడుతున్నాం. ఎప్పుడు ఎప్పుడు ఆర్డర్ల మీద అప్పుడు పెట్టిస్తాం అన్నమాట ఎవరికి వాళ్ళకి. మొన్న గోంగూర పచ్చడి పంపించాము. మళ్ళీ ఈరోజు గోంగూర, మునక్కాయ, కాకరకాయ ఇదో కట్ చేసి పెట్టాను. వాటికి కారాలు, పల్లీలు, నువ్వులు కారానికి వీటికి అన్నిటికీ అనమాట. సన్ఫ్లవర్ ఆయిలే వాడతాను అన్నమాట పొడులకు కానీ అన్నిటికీ. పచ్చళ్ళకి వాటికి పోయడానికైతే శనగ నూనె. కొబ్బరి చిప్పలు అయితే రెడీ చేసి పెట్టాను. ఇది కొబ్బరి లౌజ్కి అనమాట. ఆర్డర్ ఉంది, ఆర్డర్ మీద కొబ్బరి లౌజ్ చేయాలి. అందుకని చూడండి మంచిగా కొబ్బరి చిప్పలు ఉన్నాయి. ఇవన్నీ ఊడగొట్టి కొబ్బరి లౌజ్ చేయాలన్నమాట. నాకైతే ఆర్డర్ ఉంది, అందుకని మీకు ఎవరికైనా ఆర్డర్ కావాలంటే చెప్పండి, చేసిస్తాం అన్నమాట. వైజాగ్ కూడా ఒక ఆర్డర్ ఉంది. అయితే నూనె పెట్టాను, చక్రాల పిండి కలిపాను, చెక్కలు అన్నీ చేయాలన్నమాట. మేమైతే ఆర్డర్లు పైన చేస్తున్న కారపూస అదిగో చూడండి, మంచిగా నూగులేసి చక్కటి కారపూస చేస్తున్నా. ఇద్దరు బూంది వేసాను, మంచిగా కార బూంది సూపర్గా ఉంది. మిక్చర్ కూడా చేయాలి ఇప్పుడు. మిక్చరు కార బూంది రెండు చేస్తున్నాము. మళ్ళీ చెక్కలు చేయాలి, ఇవి వరకు చేయాలి ఈరోజు. కార బూంది కూడా, అటుకులు, కాన్స్, బూందీ అన్నీ వేయించి పెట్టాను. ఇదిగో సన్న పూస కూడా చేశాను. మిక్చరు విడిగా బూందీ కలిపేయాలి. కరివేపాకు కూడా వేయించి పెట్టాను. ఇదన్నమాట. ఇంకా మళ్ళీ చెక్కలు చేయాలి. ఇది బూందీ అయితే రెడీ చేశాను.
బూందీ అయింది. ఇదిగో మిక్చరు, అంటే అన్నీ వేసి మిక్చర్ అనమాట. ఇప్పుడు పార్సిల్ చేస్తున్నా ఇక్కడ వాళ్ళకి, లోకల్ వాళ్ళకి. ఇక్కడ ఇదైతే బూందీ చూడండి మంచిగా వచ్చింది. ఇదైతే కొరియర్కి లండన్ పంపిస్తున్నా. ఇదైతే ఇక్కడ వాళ్ళకి అనమాట. చాలా బాగా వచ్చింది మిక్చరు. మీకు ఎవరికైనా కావాలంటే ఇలా ఆర్డర్ ఇవ్వండి, చేసిస్తాం అనమాట.
అమ్మ శాంతా చేయమంటే చేసేస్తావు.
అంతే.
కావాలి కావాలమ్మంటే
ఎందుకు చేసి ఇవన్నీ అది జల్లెడ పట్టేసి పక్కన వేసేసి
రవ్వ పనికి రాదా? ఏదో అది గ్లాస్ పిండి అనుకోమ్మ, 2 గ్లాసులు పంచదార, 2 గ్లాసులు.
కాయలు చేసామన్నమాట. ఇంకా చేస్తున్నారు.
మమ్మల్ని దీవాకమ్మ బాగాలేదు.
నువ్వు అసలు పడవలే రాను. అయితే సూపర్గా చేసాను, సూపర్ టేస్ట్ కూడా ఉంది. మైసూర్ పాకు చేశాను, ఇద్దో పాటలకు పెట్టి పెట్టాను. లండన్ కొరియర్ ఉంది, అందుకని మైసూర్ పాకు చూడండి ఎంత బాగుందో. ఇంకా ఇవన్నీ డబ్బాలన్నీ నింపేసామన్నమాట. బూంది, చెక్కలు, చక్రాలు అన్నీ డబ్బాల నిండా ఉన్నాయి. మాదైతే అయిపోయింది దగ్గర దగ్గర. పాకము నూగులు వేయించి పెట్టా, పిండి అయితే జల్లి పోసి పెట్టాము. ఇప్పుడైతే పాకు పడుతున్నాను అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే ఇలా ఆర్డర్ చేసుకుని చేసిస్తాం. నువ్వులు గసగసాలు వేయించి పెట్టాను అనమాట. యాలకుల పొడి వేసి ఇంకా పిండి రెడీగా పెట్టుకున్నాం. ఇప్పుడు ఇది పాకు రాగానే కలిపేసి సలిపిండి కలిపేసి ఇంకా అరిసెలు చేసేస్తాం. గవ్వలు అయితే పాకు బట్టి అయిపోయింది. కొబ్బరిలో చేయాలన్నమాట.
ఎందుకు అడుగుతున్నావమ్మ మమ్మల్ని?
వస్తుంది పేస్ట్ దూరం ఇటుకూడదు తింటాను. పచ్చడి పెట్టేయాలి ముందు. చూడండి, ఇంకో సౌండ్ వస్తుంది. రెడీ చేసి పెట్టాను బాక్సులన్నీ. ఇప్పుడు కొరియర్ వస్తుంది, కొరియర్కి ఎత్తాలి. కొబ్బరి ముద్దలు, గవ్వలు, మైసూర్ పాకు, చక్రాలు, చెక్కలు, చెక్కలు చక్రాలు కలిపి 3 డబ్బాలు పెట్టి, సున్నుండలు, కొబ్బరి ముద్దలు, కారాలు, పచ్చళ్ళు. ఇక ఆ డబ్బాలలో మొత్తం ఫుడ్డే. కజ్జికాయలు, అరిసెలు, ఇగో డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు అసలు సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి అన్నమాట. డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలేను ఇవన్నీ, పెద్ద పెద్ద కజ్జికాయలు అన్నమాట. అన్ని డ్రై ఫ్రూట్స్ పెట్టి చేశాను. కారపొళ్ళు, ఇది పల్లీల కారము ఏమో కొబ్బరి కారం అన్నమాట. అన్నీ అంటే మూతలు టైట్గా ఉన్నాయి, అన్నీ ఓపెన్ చేయను. ఈ డబ్బాలు నిండా ఉన్నాయి, అరిసెలు ఉన్నాయి, మూడు బూంది ఉంది, చక్రాలు లేవులే, పొడవు అదే దబ్బ చక్రాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నమాట, చాలా రకాలు. ఇవన్నీ పచ్చళ్ళు బాటిల్కి ఎత్తాము. రూమ్ క్లీన్ చేసుకున్నాము. కొరియర్ చూడండి రూమ్లు ఎలా ఉన్నాయో, ఎంత గలీజ్గా ఉన్నాయి. వంటలు చేస్తే అంత రోత అయిపోద్ది. సర్దాము ఇంకా అంట్లు చూడండి ఎన్ని అయినాయి మేము చేసిన వంటలకు ఒక 2 రోజులకి. ఇవన్నీ వంటలు చేసినాయి అన్నమాట. ఇక్కడ చేస్తాము. ఇవన్నీ సర్దేశాము చేసినాక. ఇప్పుడు ఇవన్నీ అయితే కొరియర్ ప్యాకింగ్ ఇవ్వాలి, అందుకని అన్నీ రెడీ చేసి పెట్టా. సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. ఇవన్నీ మూతలు టైట్గా పెట్టేసాలి. దాన్ని చూడండి. మీకు ఎవరికైనా ఆర్డర్ కావాలంటే చెప్పండి, అన్నీ పంపిస్తామన్నమాట. మీకు మంచిగా టేస్ట్గా నీట్గా ఇంట్లో చేసే ఫుడ్ అన్నమాట.
ఎన్ని వేయాలి? ఎన్ని కేజీలు?
కేజీలు లెక్క కాదుగా మనకి, పీసులు లెక్క కదా.
శశికి
కేజీ ఎట్ట వస్తుంది? అవి పీసులు ఎన్ని కావాలో అడుగు, 30 ఎన్నో ఉంటాయి.
ఏ అడిగేది నిద్రపోతాడైతే ఎన్ని కావాలో అడిగాను ఇప్పుడు.
పాతది బయట తెస్తా. కిలో కిలోనే పట్టకపోతే 2 కిలోలు రాదు,
రాదా?
రాదు. తీసి కిలో కిలో వెయ్యి అయితే.
కవర్లు పట్టవు మళ్ళీ అందుకని చేసావు.
ప్రసన్న దగ్గర సాగర్ అన్న తగ్గేది పెట్టాడు.
చిన్నది తీసుకో, పెద్ద పెద్దవి కాదు, చేతంత తీసుకో చాలు.
కింద ఏం తాళం వేయట్లేదు.
వేసుకో, ఏమి వేయట్లేదేంది?
Side pocket.